అమ్ముడిపోయినారు అట్లా చెప్పేసారి గంట సేపు కూర్చోని ఆటో అమ్ముడు పోయినా మీరే ఆటో అమ్ముకోలేదు కాబట్టి మేము అనుకుంటున్నాం మీరు పంపించారని మీరు ఏం చెప్తారు ఎప్పుడు మేము మాట్లాడుతాం సరే సార్ చెప్పు నా పేరు మస్తా నా పేరు మస్తా నేను తో రాత్రిలో భారీగా పనిచేస్తున్నాను ఈరోజు మాకు కూడా పన్నెండు రెండు వేల ఇరవై ప్లేని స్మార్ట్ నందు సిపిఐ పార్టీ వాళ్ళు ధర్నా చేయడం జరుగుతుంది ఆర్టీఓసారి అని పంపించినాను ఈ ధర్నా దాంట్లో వాళ్ళు లాక్ చేసింది కూర్చున్నారు కోర్చున్నారు అందుకు లాక్ వేసిపోయి ఆర్టీఓసారికి సార్ సబ్బెట్ చేస్తాను ఈరోజు డోన్ పట్టణంలో ఉన్నటువంటి రిలయన్స్ పార్ట్ బజార్లో ఈ నెల తొమ్మిదవ తేదీన శీతల పానీయాలు అమ్ముతున్నట్లు ఆ డేట్ ఎక్స్పైర్ డేట్ అయిపోతే పదో తేదీన ఇరవై రూపాయలు పదకొండవ తేదీన పది రూపాయలు రేటును కట్టి ఈరోజు వంద రూపాయలు విలువ చేసేది డేట్ ఎక్స్పైర్ అయింది కాబట్టి మేము ఇరవై రూపాయలకు అమ్ముతాం పది రూపాయలకైతే అమ్ముతామని చెప్పేసి విచ్చలవిడిగా బోర్డులు పెట్టి అమ్ముతున్నా ఇక్కడ ఉన్నటువంటి సేఫ్టీ అధికారులు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎటువంటి చర్య తీసుకోలేదు వాళ్ళ మీద ఫిర్యాదు చేసిన నిన్న తనిఖీలు చేశారు స్వచ్ఛందంగా వచ్చి తనిఖీలు చేసిన తనిఖీలు చేసినప్పటికి కూడా ఈరోజు యాభై బస్తాల గోధుమ పిండిని బ్రెడ్ ప్యాకెట్స్ ని అదేవిధంగా కూల్ డ్రింక్స్ ని ఇంకా అనేకమైనటువంటి ప్రొవిజన్స్ ని ఈరోజు విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు మేము కొన్నాం మమ్మల్ని ఎవరు ఏం చేసుకోలేరు మీరు కూడా ఏం చేయలేరు ఒక ధోరణితో రోజు ప్రజల ప్రాణాలని ప్రజల ప్రొవిజన్స్ ద్వారా కాపాడాల్సినటువంటి కల్తీ ఆహారాన్ని అరికట్టాల్సిన అధికారులు అమ్ముడు పోతే వీళ్ళపైన ఎవరు చర్యలు తీసుకోవాలా ఈ రోజు మా మున్సిపల్ డోన్ మున్సిపల్ కౌన్సిలర్ ఆర్డి గారు ఫిర్యాదు మేము జిల్లా జిల్లా జాయింట్ కలెక్టర్ చేస్తే తప్ప ఇక్కడికి తహసీల్దార్ కార్యాలయానికి ఒక్కది వచ్చి సీజ్ చేస్తున్నట్టు ప్రకటించారు సీజ్ చేయడంతోనే మీ చేతులు కాదు ఖచ్చితంగా కల్తీ ఆహారాన్ని అమ్మేటువంటి అధికారులు షాప్ యజమానుల మీద అవసరమైతే రిలయన్స్ అండ్ సంబంధించిన వాటి మీద క్రిమినల్ కేసు నమోదు చేసి ఎవరైతే కల్తీ ఆహారం తిన్నారో వారికి నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పేసి అదేవిధంగా ఈరోజు ఫుడ్ సేఫ్టీ అధికారులు కేవలం డబ్బులను తీసుకుని మామూలుగా అలవాటు పడి వాళ్ళు మీరు ఏమైనా అమ్ముకోండి మేము చూస్తూ ఊరుకుంటాం మీరు ఎటువంటి ప్రజల ప్రాణాలతో ఆడుకోండి ఒక దుర్మార్గమైన పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు ఆ అధికారులను సస్పెండ్ చేయాలని ఈరోజు సిపిఐ జిల్లా సమితిగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ జిల్లాలో ఈ పట్టణంలో కూడా ఇంకా ఎక్కడెక్కడ కల్తీ ఆరాలు ఉన్నాయో ఎక్స్పైర్డేట్ అమ్ముతా ఉన్నారో వాళ్ళ మీద చర్యలు రైడ్ చేసి కేసులు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం